నమస్తే అందరికీ. ప్రస్తుతం మనం పల్లవి ప్రశాంత్ సొంత ఊరు కొలుగూరులో వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము. సో పల్లవి ప్రశాంత్ కలవడానికి వచ్చాం, బట్ పల్లవి ప్రశాంత్ అయితే లేడు. సో చాలామంది చెప్పేది ఏంటి అని అంటే ఆ పల్లవి ప్రశాంత్ పైన కేసులు నమోదైనాయి, సో ఆ కేసులకు భయపడి ఇంటి దగ్గర నుంచి అయితే వెళ్ళిపోయాడని చెప్పేసి అయితే అంటున్నారు. సో వాళ్ళ నాన్నగారిని అడిగినా సరే ఇప్పుడైతే రా రాడు అని చెప్పేసి అంటున్నారు. చాలామంది టీవీ ఛానల్స్ కానీ వీళ్ళందరూ వచ్చారు అంటే ఇంటర్వ్యూస్ కోసం అని చెప్పేసి, బట్ పల్లవి ప్రశాంత్ ఇంటి దగ్గర అయితే లేడు. సో పల్లవి ప్రశాంత్ చాలా యూట్యూబ్ ఛానల్స్ చెప్పాడు, అన్న రండి ఇంటికి, మా ఊరు రండి, మా మా ఇంటి దగ్గరికి రండి, మా పొలం చూపించండి, ఖచ్చితంగా మీకు ఎంతసేపు కావాల్సి అంతసేపు ఇంటర్వ్యూలు ఇస్తామని చెప్పారు. బట్ ఇప్పుడు ఇంటి దగ్గర చూస్తే మాత్రం పల్లవి ప్రశాంత్ అయితే లేడు. సో నిన్నైతే సెలబ్రేషన్స్ అయిపోయినాయి. సెలబ్రేషన్స్ అయిపోయిన వెంటనే ఉదయాన్నే వెళ్ళిపోయాడంట. సో చూసుకోవచ్చు ఇక్కడ పల్లవి ప్రశాంత్ ఇంటి దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. సో ఇక్కడ మొత్తం పోస్టర్స్ కానీ ఎక్కడ చూసినా పల్లవి ప్రశాంత్ పోస్టర్స్ అయితే ఉన్నాయి, ఎందుకంటే బిగ్ బాస్ సెవెన్ విన్నర్ అయ్యాడు కాబట్టి రైతు బిడ్డగా. సో మరి మీకేమనిపిస్తుంది అంటే పల్లవి ప్రశాంత్ ఏదైతే మొన్న ఫైనల్ దగ్గర జరిగిన గొడవలు ఏదైతే ఏవైతే ఉన్నాయో పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అంతా కలిపి ఇబ్బంది పెట్టారు పబ్లిక్ని అని చెప్పేసి, బస్సులు పగలగొట్టారు, నెక్స్ట్ కంటెస్టెంట్స్ని ఏదైతే అమర్దీప్ని కానీ మిగతా వాళ్ళని అయితే ఇబ్బంది పెట్టారని చెప్పేసి ఉంది కదా. సో దానికోసమే కేసులు అవి పెట్టారని చెప్పేసి అంటున్నారు. ఇంకొకటి ఆ రోజు ఏదైతే ర్యాలీ జరిగిందో దాని గురించి కూడా కేసులు అయితే పెట్టారని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో మరి మీకేమనిపిస్తుంది? సో పల్లవి ప్రశాంత్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. పల్లవి ప్రశాంత్ వస్తే ఖచ్చితంగా ఇంటర్వ్యూ తీసుకొని మన ఛానల్ అయితే వస్తుంది, ఖచ్చితంగా వెయిట్ చేయండి. సో ఇది పల్లవి ప్రశాంత్ ఇల్లు అనమాట. సో వాళ్ళ ఫాదర్ ఇంటర్వ్యూ కూడా మనం తీసుకొని మన ఛానల్లో పెడతాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి.